బేసిక్గా ఇది నేను చెప్తే వినటానికి కరెక్ట్గా అనిపించిందండి, కానీ వ్యూహంలో వ్యూహం లేదు అసలు. ఎందుకంటే మేము అందరం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు, నేను కానీ దాసరి కిరణ్ కానీ. అప్పుడు వేరే వాళ్ళ వ్యూహం మీద తీసాం కానీ మా వ్యూహం ఏమీ లేదు ఈ సినిమాలో. ఇది మీ మీద ఒట్టేసి చెప్తున్నా.
అంటే ఇది సినిమా అనేది మీరు బిజినెస్ కోసం చేశారా, పొలిటికల్గా దానికోసం చేశారా?
సరే, ఏ సినిమా అయినా సరే బిజినెస్ అంటే అర్థం ఏంటి? ఫైనల్గా ప్రజలు చూడాలి అనే ఉద్దేశంతో ఎవరైనా కదా సినిమా తీసేది. వాళ్ళు చూసినప్పుడు ఆటోమేటిక్గా బిజినెస్ అవుతుంది. సో I think అవన్నీ ఇంటర్లింక్డ్, దాన్ని ఒకదాన్ని ఒకదాన్ని సెపరేట్ చేయలేము అని నా ఫీలింగ్ అది.
సార్, ఇప్పుడు ఇరవై నాలుగులో జగన్ గెలుపు కోసం ఈ సినిమా తీస్తున్నారు సార్.
యా
పంతొమ్మిదిలో సినిమా తీశారు.
సరే, ఇప్పుడు గెలుపు అంటే హామ్ ఫట్ అని మంత్రం వేసినట్టు కాదు కదా, అది అది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది.
అంటే కొద్ది గొప్ప మీరు కూడా పనిచేస్తున్నారు కదా
మేము అంటే ఇప్పుడు ఎవరు చేసినా అదే కదా చేసేది. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళకు ఒక ఇంప్రెషన్ కానీ ఒపీనియన్ కానీ ఫేవరెట్ ఉంటారు. అలా దాంట్లో భాగంగానే నేను చేసాను.
సరే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అంటారా లేకపోతే ఆర్జీవీ గారి వ్యూహం అంటారా?
యా, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏమాత్రం సంబంధం లేదండి. నేను నా వ్యూహం గురించి ఇందాకే చెప్పాను. ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోనే తీసాం సినిమా ఇది. అంతేగాని మేము ఎవరితో కన్సల్ట్ చేసి కానీ ఈ సినిమా ఎలా తీయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
సార్. ఈ సినిమాలో
సార్, సినిమాలు పాలిటిక్స్ ఉపయోగపడతాయా?
సినిమాలో అని జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి మీరు సినిమా అనేది ఒక మీడియము, మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను ప్రిడిక్ట్ చేయలేను.
Sir, A P C A P C M A P C M ఈ సినిమా తీస్తున్నారు కదా, తెలంగాణ తెలంగాణ సీఎం మీద ఏమన్నా రేవంత్ రెడ్డి గెలిచారు కాబట్టి ఆయన మీద ఏమన్నా
sir, Chandrababu Naidu గారు arrest సన్నివేశాలు కూడా సినిమాలో ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అబ్సల్యూట్గా తెలంగాణ తెలంగాణ పాలిటిక్స్ లేవు ఈ సినిమాలో.
సార్ సార్ ఈ సినిమాలో
అంటే ఒక పర్టిక్యులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది, జగన్ గారి బిగినింగ్ career.
Chandrababu Naidu గారు arrest
in future sir.
In future in future నేను చెప్పలేనండి.
సన్నివేశాలు ఈ సినిమాలో ఏమైనా ఉండబోతున్నాయి? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు ఈ సినిమాలో కొత్తగా ఏమైనా షూట్ చేసి యువగళం, వారాహి యాత్ర?
ఎస్ ఎస్ ఉంటాయి ఉంటాయి అంత ఉండదు, కానీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ ఉంటాయి. యా,
సార్, వివేక హత్యకు సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తున్నారు సార్?
ఏం చూపిస్తారో చూడాలి మీరు. ఏం చూపిస్తారో ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమా సినిమాలో ఏం చూస్తారు?
సార్ అంటే చెప్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు సార్.
అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఆ టాపిక్ అయితే ఉంటుంది.
ఆ సీన్ ఉందా సార్ అసలు?
ఎస్, యా,
పార్ట్ టూ ఏమన్నా ఉండబోతుందా సార్? పార్ట్ టూ
శపథం అనేది పార్ట్ టూ, అది జనవరి ఎండ్లో వస్తుంది.
సార్, ఏదైనా ఎన్నికల్లోపు ఎన్ని సినిమాలు తీసినాం.
యా, ఎన్నికలు ఈ మొత్తం యా
ఎన్నికల్లోపే ఉంటుంది సార్ అంటున్నారు.
సార్, మీకు మీకు ఏపీ సీఎం జగన్ మీద వస్తున్న ఈ సినిమా ఏదైతే అనుకుంటున్నారో సేమ్ అట్లాంటిది యాత్ర టూ కూడా వస్తుంది.
ఈ
అది జగన్ గారికి కాన్సెప్ట్, దాని మీద మీ ఒపీనియన్?
యాత్రలో నాకు తెలియదండి, ఎందుకంటే నాకు మై రాఘవ నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టిక్యులర్ దాన్ని హైలైట్ చేస్తున్నాడు అనేది నాకు అసలు అవగాహన లేదు,
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయలేదా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్? అంటే అడిగ
చేయలేదు. అంటే ఇప్పుడు జగన్ అంటే ఇది సినిమా, ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారిని పిలవటం అనేది మీనింగ్ లేదు, ఎందుకంటే ఆయన ఆయనకున్న వంద పనుల్లో ఇది. యా
సార్ ఎప్పుడు cinema
Ticket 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 hikes గురించి ఏమైనా మాట్లాడారండి? అంటే అందరూ అడుగుతున్నారు కదండి.
టికెట్స్ హైక్
సో ఇది సీఎం గారి
అంటే అసలు అది అది ఇప్పుడు టికెట్స్ హైక్ అనేది హండ్రెడ్ క్రోర్స్ దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమాలు చేస్తారు. యా
గవర్నమెంట్కి పాజిటివ్గా ఉండే టైప్లో కనపడుతుంది.
ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్ రేపు ఈవెంట్ని
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక సక్సెస్ని సినిమాలో చూపించబోతున్నారా?
ఆయనకున్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చలేం కదా. నేను దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను కానీ అవుట్కమ్ అనేది నేను దాచలేను. సో జగన్ గారు విపరీతమైన సక్సెస్ అయ్యారు when he became chief chief minister in two thousand nineteen. ఆ ఆస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది. యా
ఎలక్షన్ కోడ్ కిందకి రాదా ఈ cinema?
No, election code announce చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా, ఇప్పుడే వచ్చేస్తుంది కదా సినిమా. ఇది శపథం సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తుంది.
సార్, మీరు వైసీపీ పార్టీ
సార్ ఈ సినిమా ఆపటాన్ని ఏ రకంగా తీసుకుంటారు? తర్వాత మళ్ళీ మీరు సాధించారు సెన్సార్ని ఆపటానికి
అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి, ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలీదు. అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ నైన్టీన్లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుని ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సార్ సర్టిఫికేట్ తేవటం జరిగింది.
కొన్ని మార్పులు చేర్పులే చేసినట్టున్నారు సార్, చేశారా సార్?
సెన్సార్లో ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయండి? సెన్సార్
ఏం లేదు.
కట్స్ అనేవి రాలేదు అబ్సల్యూట్గా. శపథం సేమ్ అండి. ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది, కొంచెం నాన్ లీనియర్ స్ట్రక్చర్ ఉంటుంది. మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు
సక్సెస్ సక్సెస్ చూపిస్తున్నారు అంటే పొలిటికల్ సక్సెస్ చూపిస్తున్నారా లేకపోతే ప్రజలకి ఇచ్చిన సంక్షేమ పథకం?
ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతున్నాం పొలిటికల్ సక్సెస్ అని చూపెట్టట్లేదు. It is about ఏం జరిగిందో అది చూపెడుతున్నా. అది సక్సెస్సా ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి వాళ్ళ
అంటే ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయండి అందులో, ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి అందులో.
ఉన్నాయి కోర్స్. యా
షర్మిల క్యారెక్టర్ ఏమైనా ఉండబోతుంది?
ఎస్ యా
ప్రొడ్యూసర్ గారు.
ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్లో రిలవెంట్ అందరూ ఉంటారు, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అందరూ ఉంటారు. యా
సాంగ్స్ గురించి
యా.
ప్రతి సినిమాలో సాంగ్ పాడుతున్నారు, ఈ సినిమాలో కూడా ఎన్ని సాంగ్స్ పాడుతున్నారు?
ఒకటే మీ దయ వల్ల, ఎందుకంటే మీరు క్రిటిసిజం ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు, ఒకటి చాలండి అని. ఎస్, సాంగ్స్ అన్నీ కూడా background songs, lip sync songs అని లేవు సినిమాలో. యా,
మీరేమన్నా యాక్ట్ చేశారా?
నో నో,
యాక్ట్ చేయబోతున్నారా? వేరే డైరెక్టర్ ఎవరైనా ఆఫర్ చేస్తే యాక్ట్ చేస్తారా?
అది అంటే నేను ఎప్పుడు రేపు రేపటికన్నా ఎక్కువ ఆలోచించను. యా, సో ఇవి ఇప్పుడు కాదంటున్నా, కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్పుడు ఆయన మైండ్ మారచ్చు, తెలియదు.
Okay sir. Sir pre release విజయవాడలో పెట్టడానికి రీజన్?
yeah, మీరు కిరణ్ గారు మీరు చెప్పండి, అది విజయవాడలో పెట్టడానికి రీజన్ ఏంటని.